భక్తులందరికీ నమస్కారం అండి. DeviAnugraham ఛానల్కి స్వాగతం. ఈ కథను దసరాలోపు విన్నా, చదివినా, లేకపోతే ఎవరైనా చెబితే మీరు తెలుసుకున్నా కూడా మనకు ఎంతో పుణ్యం లభిస్తుంది. మనకు ఎలాంటి కష్టాలు లేకుండా బాధలు దరిచేరనివ్వకుండా చేస్తుంది ఆ భవానీమాత. అమాయకులైన తన బిడ్డల పట్ల చల్లని తల్లి, ఆకలిగొన్న వారికి కడుపు నింపే అన్నపూర్ణ, లాలించి పాలించే భ్రమరాంబ, తప్పు చేస్తే దండించే దుర్గ, మహిషాసురులని మర్దించే మహంకాళి, అమ్మలగన్న అమ్మ మేటి పెద్దమ్మ, ముగ్గురమ్మల మూలకుటమ్మ, మనలందరినీ కూడా తన ఒడిలో పెట్టుకొని కాపాడాలని, మనకన్నింటా విజయాల్ని ప్రసాదించాలని కోరుకుంటూ అమ్మవారి చరిత్రను తెలుసుకుందాం. అష్టాదశ పురాణాలను కృష్ణద్వైపాయనుడు అయినటువంటి వ్యాస మహర్షి రచించాడని, రచించిన తను వక్తగా కాకుండా ఆ విషయాలను ఒకప్పుడు నైమిశారణ్యంలో శౌనకుడు మొదలైన మహామునులతో దీర్ఘసత్రయాగం చేస్తున్నప్పుడు వారికి వ్యాసుడి శిష్యుడు అయిన రోమహర్షణుడు కుమారుడైన సూత మహర్షి ద్వారా చెప్పించాడని పురాణాలు చెబుతున్నాయి. వాళ్లతో సూత మహర్షి భవానీ చరిత్రను ఇలా చెప్పసాగాడు. మునులారా, సృష్టి స్థితి లయ కారకులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు దైవాలలో ఉత్తములు. సృష్టికర్త అయిన బ్రహ్మ కంటే స్థితికర్త అయిన విష్ణువు గొప్ప. విష్ణువు కంటే ప్రణవస్వరూపుడు ఓంకార రూపుడు అయినటువంటి పరమేశ్వరుడు గొప్ప. ఓంకార స్వరూపుడైన శివుని అర్ధాంగియే అమ్మ జగదాంబ. ఈమె ఈ సర్వ జగత్తుకే మాత. కావున ఈమె జగన్మాతగా ప్రసిద్ధికెక్కింది. అందుకే జగదాంబను భవానీ దేవి, శ్రీదేవి, మహాలక్ష్మి, చండి, దుర్గా, మహాశక్తి అనే పేర్లతో ఆరాధిస్తుంటారు. భవానీ మహిమకు మహిషాసుర మర్దిని నిదర్శనం. సూత మహర్షి భవానీ అంటే ఎవరు అని అడిగాడు. ఆమె ఆవిర్భావం ఎలా జరిగింది? శివానీగా ఎలా పరిగణించింది? మాకీ సందేహాలను తీర్చి మమ్మల్ని సంతృప్తి చేయవలసింది అని శౌనకాది మహామునులు సూత మహామునిని అభ్యర్థించారు. వాళ్ళ కోరిక మేరకు ఇలా చెప్పసాగాడు. పూర్వం ఒకనాడు సృష్టికర్త అయిన బ్రహ్మ సంధ్య అనే అతిలోక సౌందర్యవతిని సృష్టించాడు. బ్రహ్మ తనని తాను మర్చిపోయి ఆమె అందానికి ముగ్ధుడై ఆమె వెంటపడ్డాడు. ఇది తప్పు అని ఎంతమంది వారిస్తున్నా వినలేదు.
అంతటా కూడా ఈ ఉపద్రవం నుండి బ్రహ్మను కాపాడాలి అని దేవతలంతా కలిసి కైలాసానికి పోయి పరమేశ్వరునితో మొరపెట్టుకున్నారు. అంతటా పరమశివుడు బ్రహ్మ దగ్గరకు వచ్చి, బ్రహ్మ, నీ విధి సృష్టించుట వరకే, అది మరిచి వావి వరసలు కూడా గణింపక మోహానందకారంలో చిక్కి నీ ఉనికిని అపహాస్యం చేసుకుంటున్నావు. ఈ పని నిలిపేసి తిరిగి వెళ్ళమని పరమేశ్వరుడు చెప్పాడు. అది శంకరుడు అయిన పరమశివుని ఆజ్ఞను కాదలే కాదనలేక తిరిగి తన సత్యలోకానికి వెళ్ళిపోయాడు. బ్రహ్మ జరిగిన దానికి ఎంతో సిగ్గుపడ్డాడు. శివుణ్ణి ఎలాగైనా పరాభవించాలి, ఆయనను మోహపరవశుణ్ణి చెయ్యాలి అని నిర్ణయించుకున్నాడు. తగిన సమయం కోసం వేచి చూస్తున్న బ్రహ్మకు దక్ష ప్రజాపతి తారసపడ్డాడు. వెంటనే బ్రహ్మ దక్షునితో, దక్ష, నీవు మహాశక్తి అయిన భవానీ గురించి తపస్సు చెయ్యి. అలా చేస్తే ఆదిశక్తిని కూతురిగా పొందాలి అన్న నీ కోరిక తీరుతుంది అన్నాడు. దక్షుడు అలాగే చేశాడు. దక్షుడు చేసిన ఘోరమైన కఠినమైన తపస్సుకు పరమేశ్వరి పరమానంద భరితురాలయ్యి ప్రత్యక్షమైంది. భక్త దక్ష, నీ తపస్సుకి మెచ్చితిని, నీకు ఏం వరం కావాలో కోరుకోమన్నది. అంతటా దక్షుడు, అమ్మా జగదాంబ పరమేశ్వరి, నీవు నాకు కుమార్తెగా జన్మించి పరమేశ్వరుణ్ణి వివాహమాడమని కోరాడు. ఆమె తదాస్తు అని అతన్ని దీవించి మాయమైపోయింది. ఆ జగన్మాత వరమిచ్చింది అనే గర్వంతో ఈ విషయాన్ని అందరికీ చెప్పి తన భార్యతో చెప్తూ ఉన్న ఆనందంలో ఉన్న సమయంలో ఆదమరిచి అమ్మవారి పూజ పుష్పంతో అమ్మవారి దీపాన్ని ఆర్పేశాడు. వెంటనే అమ్మవారికి కోపం వచ్చింది. తన పూజా పుష్పంని అగ్నికి ఆహుతి చేసినందుకు నిరసనగా దక్షుని చెంతనే యోగాగ్నిలో దగ్ధమవుతానని, నీ ఇంట ఎక్కువ కాలం ఉండను అని శపించింది. ఆ తర్వాత దక్షుని కుమార్తెగా జన్మించిన అమ్మవారికి సతీ అని నామకరణం చేశారు. సతీదేవి తన చిన్నతనం నుండే పరమశివునిపై ప్రేమను పెంచుకుంది. ఆ శివుణ్ణి తన ప్రాణంగా భావించింది. అలా ఆమె శివుణ్ణి తన భర్తగా ఊహించుకుంది. కానీ దక్షుడికి శివుడికి తగు వచ్చింది. దానితో దక్షుడు సతీదేవిని ఆ బైరాగికి ఇవ్వను అని గట్టిగా నిర్ణయించుకున్నాడు. అసలు శివుడికి దక్షుడికి ఎందుకు తగు వచ్చిందంటే, ఒకనాడు దక్షుడు తన ఇంట ఒక మహాయజ్ఞం తలపెట్టాడు. దానికి ముల్లోకాల్లో ఉన్న దేవతలందరినీ ఆహ్వానించాడు. త్రిమూర్తులను కూడా ఆహ్వానించాడు. అందరూ అక్కడికి వచ్చారు. దక్షుడు యజ్ఞ మండపానికి రాగానే అందరు దేవతలు లేచి ఆయనకు నమస్కరించారు. ఒక బ్రహ్మదేవుడు తన తండ్రి కాని ఆ శివునికి ఏమైంది, ఎంత అహంకారం అని ఆయన మీద కోపం పెంచుకున్నాడు.
కారణమైన ఆదిదేవుడు ఆయన మహాశక్తి మరో రూపం. ఆయన ఆదిశక్తి తప్ప ఇంకెవ్వరికీ లేచి నమస్కరించకూడదు. ఆయన ఈ అఖిల బ్రహ్మాండానికే తండ్రి. తండ్రి ఎక్కడైనా బిడ్డకు నమస్కారం చేస్తాడా? అది ఆ దక్షుడికి అర్థం కాలేదు. ఆయనకు నమస్కారం చేయమని చెప్పాడు. పరమశివుడు నేను చెయ్యకూడదు దక్ష అంటాడు. నేను తిరిగి అడిగినా కూడా ఎదురు సమాధానం చెప్తావా అని ఆయనను ఘోరంగా అవమానించి అక్కడి నుంచి వెళ్ళిపోమ్మంటాడు. ఆ దక్షుడు ఎన్ని రకాలుగా ఆయనను అవమానించినా ఆయన కొంచెం కూడా బాధపడకుండా నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శివుడు లేని ఈ యజ్ఞం వృధా అని బ్రహ్మ, విష్ణువు, మిగతా దేవతలు ఎంతోమంది ఋషులు, మునులు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తన యజ్ఞం పరమశివుని వల్ల విఫలమయ్యింది అని శివునిపై కోపం పెంచుకున్నాడు. అందుకే తన కూతుర్ని వేరే వారికి ఇచ్చి వివాహం చెయ్యాలి అనుకున్నాడు. ఈ విషయానికి సతీదేవి ఎంతో దుఃఖించింది. శివునికి కాకుండా వేరొకరిని తన భర్తగా ఊహించుకోలేకపోయింది. ఒకనాడు దక్షుడు సతీదేవి వివాహం కోసం ఎంతోమందిని స్వయంవరానికి ఆహ్వానించాడు. శివుణ్ణి మాత్రం ఆహ్వానించలేదు. కానీ సతీదేవి తన కళ్ళు మాత్రం పరమశివుడి కొరకు వేచి చూస్తున్నాయి. అక్కడ శివుణ్ణి లేనిది చూసి ఎంతో బాధకు లోనైంది. సతీదేవి చేతికి వరమాల ఇచ్చాడు. తాను కోరిన వరుణ్ణి వరుని మెడలో ఈ వరమాలను వేయాలని చెప్పాడు. ఆమె బాధతో దానిని తీసుకుని అడుగులో అడుగు వేసుకొని ఎవ్వరి మెడలో వేయకుండా ఒక చోటులో నిలబడుకొని మనసులో పరమశివుణ్ణి ధ్యానిస్తూ, నేను గనక తమరిని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించింది నిజమైతే, నేను నిజంగా మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో తమరిని పూజించింది నిజమే అయితే నేను వేసే ఈ వరమాల మీ మెడలో పడాలి. కాదని ఇంకెవరి మెడలో పడినా కూడా నేను ఆ మరుక్షణమే నా ప్రాణాలను విడుస్తాను. పరమేశ్వర, కాదని అని ఆయనను తలుచుకొని ఆ వరమాలను పైకి విసురుతుంది. ఆ వరమాల వాయు వేగంతో వెళ్ళి కైలాసంలో ఉన్న ఆ పరమశివుడి మెడలో వెళ్ళి పడుతుంది. పరమశివుడు అక్కడికి వచ్చి ఆమెను వివాహం చేసుకుంటాడు. ఆమెకు కళ్ళల్లో నుండి ఆనంద బాష్పాలు కారుతాయి. వాళ్ళ వివాహం చూడటానికి చెప్పటానికి నోటితో మాటలు రావు, అంత అద్భుతంగా ఉంటుంది. దక్షుడు తను ఎంత చెప్పినా వినకుండా సతీదేవి శివుణ్ణి పరిణయమాడింది అని ఆమెపై కోపం పెంచుకున్నాడు. ఇక నువ్వు నా కూతురివి కావు, ఇక నీకు ఈ ఇంటికి వచ్చేందుకు ఎలాంటి అధికారం లేదు, వెళ్ళిపో అని అక్కడి నుంచి పంపించేస్తాడు. ఆమె తండ్రి అన్న మాటలకు ఏడుస్తూ శివుడి వెంట కైలాసానికి పయనమవుతుంది. ఈ విధంగా పరమశివుడి కళ్యాణం పార్వతీదేవితో జరిగింది. ఇక దీనిలోని మిగతా భాగాన్ని రేపటి వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.